నా పేరు రఘుదీప్, నిజామాబాద్ నుండి. సో ఈరోజు మన ఫీల్డ్ వర్క్లో భాగంగా మనకి అమ్దాపూర్కి రావడం జరిగింది. అమ్దాపూర్లో సార్కి మనము Vestige granules gold eighty two ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ సార్ పొలమేసి గంట మందు కూడా మనకు సొసైటీలలో ఇచ్చిర్రు ఈసారి బయట నుంచి కెమికల్ గంట మందు అది ఇచ్చిన అది ఇచ్చిన తర్వాత సార్ చల్లిండు. అది చల్లినాక కూడా రిజల్ట్ రాలేదని ఆ ప్యాకెట్ దొరికింది, మన Vestige ప్యాకెట్ దొరికింది. ఆ ప్యాకెట్ని పట్టుకొని సార్ రావడం జరిగింది. సో సార్కి మన ఈ Vestige agri granules gold eighty two ఇచ్చినాం. సో సార్ ఎట్లా వచ్చింది సార్ రిజల్ట్ ఎట్లా వచ్చింది?
మంచిగా వచ్చింది సార్. ఇది
మంచిగా వచ్చిందా? మరి మా మీరు అప్పుడు కెమికల్ చల్లిన ఈ మందు గంట పోసిందా?
అప్పుడు పని చేయలేదు సార్ అప్పుడు.
ఇది అది పని చేయలేదు.
గవర్నమెంట్ మంది పని చేయలేదు. ఈ మందు మీరు ఇచ్చిన తర్వాత నేను చల్లితే మంచిగా బాగున్నది సార్.
ఎంత పోసింది సార్ పిల్కి ఎంత పోసింది?
ఎందుకంటే ఇప్పుడు నలభై నలభై ఐదు ఉన్నాయి, పైన ఉన్నది కానీ తక్కువ.
నలభై నలభై ఐదు పైనే ఉన్నాయా? ఒకసారి కౌంట్ చేద్దామా?
చేద్దాం చేద్దాం.
రైట్ సార్, ఒకసారి చూద్దాం.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై.
తొంభై. వావ్ సూపర్, తొంభై పిలకలు వచ్చింది సార్.
తొంభై పిలకలు వచ్చింది. చెప్పింది ఫిఫ్టీ
ఫిఫ్టీ మనం సార్కి ఇచ్చేటప్పుడు సార్ మా రిజల్ట్ వస్తుందా అంటే సార్ నలభై యాభై అయితే మినిమం వస్తాయి సార్, తక్కువలో తక్కువ నలభై యాభై అని వస్తుంది అన్న చెప్పినాం సార్కు.
అన్న, నలభై పక్క చెప్పిర్రు, కానీ తొంభై శాతం వచ్చింది.
తొంభై తొంభై పిలకలు రావడం జరిగింది. బయట మనం ఎంత కెమికల్ది వాడినా ఎంత మంచి.
ఇదే కాదు ఇంకా కొన్ని ఎంచినా వచ్చే వచ్చే అవకాశం ఉన్నది. ఈ తర్వాత ఎంత ఎంచినా
ఎస్ సూపర్. సో ఇక్కడ మనకు కనిపిస్తున్న ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఇది ఎకరన్నర
ఎకరంన్నర. దాదాపుగా ఎకరంన్నరకి మనకి రెండు గ్రానువల్స్, రెండు గోల్డ్, రెండు ఎయిటీ టూ ఇవ్వడం జరిగింది. సో పొలం అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది, మనం చూసుకోవచ్చు చుట్టూరా. సో ఇంత మంచి రిజల్ట్ బయట ఎక్కడా కూడా మనము ఏ ఫెర్టిలైజర్ షాప్లో ఎట్లాంటి కెమికల్ మందులు వాడినా మనకు రాదు. సో సార్ ఇప్పుడు మీరు వాడిరు కదా, మరి వేరే రైతులకి ఇవి చెప్పొచ్చు అంటారా?
చెప్తాం సార్, ఖచ్చితంగా
ఖచ్చితంగానా?
మరి మనకు వచ్చిన రిజల్టే మనం పది మందికి షేర్ చేయొచ్చు.
ఇప్పటికి పది మందికి చెప్పినా సార్. ఇప్పటికి నేను ఒక తల తీసుకొచ్చిన, అది మంచిగా కాలేదు.
పది మందికి చెప్పిర్రా? ఉమ్.
తర్వాత తీసుకొచ్చిన మా కొడుకు చెప్పిండు. దాని తర్వాత దాన్ని పాలైనా దాన్ని మిక్స్ చేసుకుని ఊరియాల మంచిగా బోయ బోయ చల్లినా, చల్లిన తర్వాత ఇప్పుడు ఎంచుకున్నా ఎక్కువ వచ్చిందని చెప్పి చెప్పుకున్నా చెప్పా.
ఉమ్, ఉమ్. ఉమ్. ఎక్కువ వచ్చింది చెప్పిరా? రైట్, సూపర్. నెక్స్ట్ టైము మనకు ప్రతి ఒక్క రైతుకు కూడా భూమిని కాపాడుకొని అధిక దిగుబడి తీసుకోవచ్చు. ఇప్పుడు బయట మనం వాడుకునే కెమికల్స్ కాకుండా ఈ Vestige యొక్క ఏవైతే అగ్రి ప్రొడక్ట్స్ ఉన్నాయో అవి వాడుకొని అధిక దిగుబడి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you Mister Gautam Bali sir, ఇంత మంచి అగ్రి ప్రొడక్ట్స్ ఇచ్చినందుకు thank you.